టాలీవుడ్ హాస్యబ్రహ్మ బ్రహ్మానందం గారి పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా ఆయనకు సోషల్ మీడియా వేదికగా సినీ ప్రముఖులు హాస్య నటుడికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే శివకుమార్ లీఫ్ ఆర్టిస్ట్ బ్రహ్మానందం గారికి బర్త్డే విషెస్ చేశారు. ఈ రోజున బ్రహ్మానందం గారు ప్రపంచంలోనే అత్యధిక చిత్రాల్లో నటించి గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకెక్కిన ఒక గొప్ప హాస్యనటుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత, కామెడీకి నిలువెత్తు నిదర్శనం. అతను కామెడీ చేయక్కర్లేదు, అతని మొహం చూస్తేనే హాస్యం వెల్లి విరుస్తుంది, పొట్ట చెక్కలవుతుంది. ఇలాంటి బ్రహ్మానందానికి హృదయపూర్వక శుభాభినందనలు. బ్రహ్మానందం గారు ఇలాగే జీవితాంతం నవ్వుతూ పది మందిని నవ్విస్తూ ఉండాలని, బ్రహ్మానందంగారికి మరింత బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉండాలని, తన పరిపూర్ణ జీవితం ఇలాగే బ్రహ్మానందకరంగా సాగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ తనకి నేను రావి ఆకుమీద వేసిన చిత్రాలతో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ శివ.